Welcome to TMR vlogs. నేనండి మీ మమతారెడ్డిని. సరికొత్త వంటతో మీ ముందుకి ఇప్పుడు వచ్చాను. మా ఫ్రెండ్స్ చాలామంది నీ వంటలు చాలా బాగుంటాయి, నువ్వు డివోషనలే కాదు అప్పుడు ఇప్పుడు వంటలు కూడా పెట్టు అని అంటే, నేనైతే మొన్న పులిహోర చేశాను. ఈరోజు అయితే మీకు అందరికీ సింపుల్గా ఎవరైనా చుట్టాలు వచ్చి ఏం చట్నీ లేవు ఏం కూరలు లేవు అని అంటే 5 నిమిషాల్లో చేసే చట్నీ, పచ్చి ముక్కల దోసకాయ పచ్చడి. పల్లీలు కావాల్సినవి, పచ్చిమిర్చి, మనకి తెల్లపాయలు 2, తగినంత నూనె, కొంచెం కరేపాకు, మిగతా ఎంత పోపు గింజలు మీకు తెలిసిందే కదా. ఎలా చేయాలో ఫుల్ వీడియోలో చూడండి. నేనైతే దోసకాయని ఇలా తీస్తున్నా. మా పైన పొట్టంతా ఇలా తీసుకోవాలి. రెండే రెండు రెబ్బలు చింతపండు అండి, కొంచెం పులుపు కోసం, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి. మొత్తానికైతే ఇలా మొత్తం పొట్టు తీసుకున్నాను. దోసకాయని సన్నగా ముక్కల్లాగా కట్ చేసుకుందాం. ముందైతే దోసకాయ చేదు ఉందా పులుపు ఉందా అనేది కూడా కొంచెం చూసుకోవాలి. ఒక్కోసారి మనకి దోసకాయ చేదు కూడా ఉంటుంది. ఓకే, బాగుంది. అయితే ఇందులో ఉన్న గింజల్ని మాత్రం తీసేయాలండి. తీసేయడం అంటే మనం మిక్సీ పడతాం కదా, అప్పుడు ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం పులుపు వచ్చేస్తుంది దీనివల్ల. కట్ తీసేసుకోవాలి. అంతే అండి. వీటిని సన్నగా కోసుకుందాం. ఒకటి అరా ఉన్నా ఏం కాదండి, నోటికి తలుగుతూ ఉంటే కూడా ఇవి కూడా బాగుంటుంది టేస్టీగా. సో నేనైతే ఇలా సన్నగా ముక్కలు తరుగుతూ ఉన్నాను చూడండి. మొత్తానికైతే ముక్కలన్నీ ఇలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అలాగా చేసేసుకుందాము. పచ్చిమిర్చి స్పైసీగా ఉంటే కొంచెం తగ్గించుకోవచ్చండి, ఎందుకంటే మనం ఆల్రెడీ కొంచెము రెబ్బంత చింతపండు, కొంచెం ఆల్రెడీ దోస గింజలు కూడా కొంచెం పుల్లగా ఉంటాయి కదా, మనం ఆల్రెడీ పల్లీలు వేస్తున్నాము కాబట్టి సరిపోతుంది. కొంచెం కారం కారం ఉంటేనే ఏ పచ్చడైనా కానీ నోటికి టేస్టీగా ఉంటుంది. మరి చప్పగా చేసుకుంటే అది టేస్ట్ అనిపించదు. నేనైతే ఇలా అన్నీ, ఎందుకంటే ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి కాబట్టి.
ఇప్పుడైతే మనము ఈ ప్యాన్ పెట్టుకున్నామండి. దీంట్లో ఇది కొంచెం వేడైన తర్వాత ఈ మాత్రం అంటే 2 గుప్పెళ్ళ పల్లీలు, అంటే కరెక్ట్గా 2 గుప్పెళ్ళు చూడండి, 1 2 గుప్పెళ్ళ పల్లీలు అయితే వేసాను. ఇలా అయితే వేయించుకోవాలండి. సన్న సెగ మీద వేయించుకుంటే ఏమైందంటే లోపల పప్పు కూడా చాలా చక్కగా ఇట్లా ఉడుకుతుంది చూడండి. ఇట్లా మంచిగా పొట్టు ఊడిపోయేటట్టుగా ఇంకొంచెం వేగాలి. ఇలా వేయించుకోవాలి మొత్తం. ఇలా వేయించుకోవాలి చూడండి, చిట్ చిట్ అంటున్నాయి కదా. ఇదంతా కూడా చల్లగా అయ్యేలోపు మిగతా ప్రాసెస్ చేసుకుందాం. చింతపండు, దోస గింజలు వేసుకుందాం మిక్సీలో. తర్వాత పచ్చిమిర్చి ఇందులోనే పల్లీలు, అంతే. కొంచెం ఉప్పు, రాళ్ళుప్పే వేసుకోవాలండి, సరిపోతుంది. కొంచెం ఇది మెదిగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకుంటాం. ఇప్పుడైతే మిక్సీ పట్టుకుందాం పదండి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం. ఇప్పుడైతే వెల్లుల్లిపాయలు వేసేద్దాము. పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుంది, అంటే మొత్తం మెదగొద్దు, ఇట్లా కొంచెం పగిలినట్టుగా ఇట్లా పోపులోకి చాలా బాగుంటుంది, టేస్టీగా. అంతే, ఇలా మెదిగిందండి. దీన్ని ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడైతే కళాయి పెట్టుకున్నాము పోపు వేసుకోవడానికైతే. నూనె అయితే వేసుకుందాము, సరిపోతుంది. జస్ట్ పోపు గింజలు వేగితే సరిపోతుంది. నూనె కాగుతుంది కదా, మనము పోపు గింజలు వేసుకుందాము, సరిపోతాయి. కొంచెం తర్వాత 2 ఎండుమిర్చి, తర్వాత ఇందాక ఎచ్చిపచ్చిగా దంచుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు, 2 కరివేపాకు రెబ్బలు, 1 పించ్ ఆఫ్ ఇంగువ, కొంచెం పసుపు, మనం మిక్సీ పట్టుకున్న పేస్టు, ఒక పోసేసుకొని క్లోజ్. ఇందులో జస్ట్ 2 మినిట్స్ కూడా అవసరం లేదు, 30 సెకండ్స్ తర్వాత స్టవ్ బంద్ చేసుకోవడమే. స్టవ్ బంద్ చేసుకున్న తర్వాత మనం దీంట్లోనే పచ్చి దోసకాయ ముక్కలు, మనకి పెళ్ళిళ్ళకి పేరెంటాలకి వెళ్ళినప్పుడు కూడా, మనము పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు చాలా సార్లు ఆంధ్ర సైడ్ అయితే ఈ దోసకాయ పచ్చడిని మనకి ఇస్తర్లో వడ్డిస్తూ ఉంటారు. యాక్చువల్లీ నేను ఇది నేర్చుకుంది ఏంటంటే మా పెద్దన్నయ్య వాళ్ళ మిస్సెస్ వాళ్ళది ఆంధ్ర, వచ్చేసి వాళ్ళది మధిర అన్నట్టు, మధిరకి అది. సో వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు ఈ చట్నీ చేశారు అక్కడ వంట వాళ్ళు. వాళ్ళని అడిగి ఈ రెసిపీ నేర్చుకున్నాను. సో అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా దోసకాయల సీజన్ అంటే మనకి ఈ సీజన్లో దోసకాయలు గట్టిగా ఉంటాయి, ఎండాకాలం అయితే కొంచెం మెత్తగా ఉంటాయి కదా. సో ఈ సీజన్లో అయితే కనీసం మేము వారానికి ఒక్కసారైనా ఈ దోసకాయ చట్నీ చేసుకొని తింటూ ఉంటాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి టేస్ట్ చేసి చెప్తాను. చాలా బాగుందండి. పల్లీలు వేసాం కాబట్టి ఇంకా టేస్టీగా ఉంది. పచ్చిమిర్చి, ఉప్పు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి. పోపు గింజలు కావాలంటే కరకరలాడాలనుకుంటే మనం వేయించుకొని పక్కకు పెట్టుకొని కూడా అంత అయిపోయిన తర్వాత కూడా చల్లుకుంటే తినేటప్పుడు పండు కింద తగిలితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదేనండి ఎమ్మీ ఎమ్మీ పచ్చి దోసకాయ ముక్కలతో పచ్చడి. మొత్తానికైతే బౌల్లోకి వేసానండి చట్నీ. ఎవరైనా చుట్టాలు వస్తే 5 మినిట్సేనండి, వాళ్ళతో మాట్లాడుకుంటూ చక్కగా అటు ఇటు తిరుగుతూ వాళ్ళకు ఒక కప్పు కాఫీ ఇచ్చి స్నాక్స్ ఇచ్చి మన కిచెన్లోకి వెళ్ళి ఒకే 5-5 నిమిషాల్లో ఈ దోసకాయ ముక్కలతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే చట్నీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి.